ఏడుకొండలను వెంకటేశ్వర స్వామికి వస్తున్నారు కానీ వాళ్ళు ఎందుకు వస్తున్నారో వాళ్ళకు కూడా తెలియదు. ఆడు ఏమైతే నాకేముంది, పోయి దొబ్బుకున్నామా, తిన్నామా, వచ్చినామా, అంతేగాని తెలుసుకునే చరిత్ర మానవులకు లేదు.
తిరుమల లడ్డూలో ఒక ఆవు నెయ్యి కలిసిందని కలిసి కల్తీ అయిందని చెప్పేసి తెలిసింది.
మేము ఇక్కడ తిరుపతికి సంవత్సరంలో ఒకసారి వస్తుంటాము. ఇక్కడ ఇంతకుముందు ఉన్న పరిపాలన చాలా ఘోరంగా ఉండే. ఆ దర్శనాలకు పోయినా అక్కడ ఉన్న సౌకర్యాలు చూసినా చాలా ప్రాబ్లంలు ఉండే. ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు. అయినా ఇంతకుముందుది చేసిన చరిత్ర వాళ్ళ అగైతాలను ఇప్పుడు ఇప్పుడు బయటపడుతున్నాయి. ఈ దేశంలో మతాల పరంగా చూసి చాలా చెడుగా చేసిన జగన్ ప్రభుత్వము మేము కళ్ళతో చూడడం జరిగింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పర్వాలేదు. ఆయనకు ఆ దేవుడే శిక్ష చేసి విధిస్తాడు. ఆ శిక్ష తగ్గట్లనే ఆయన కూడా అదే ఉన్నది. కానీ హిందువులు చాలా మట్టుకు ఇంకా అమాయకత్వంలోనే ఉన్నారు, మేల్కుంటలేరు. ఎందుకంటే వాళ్ళకు బాధ్యత లేకుండా జీవిస్తున్నారు. బాధ్యతతో ఈ భూమి మీద పుట్టినాక నేను భారతీయుని, నేను హిందువుని అనే ఒక ఫీలింగ్ లేదు. వాళ్ళ స్వార్థ ఏడుకొండలను వెంకటేశ్వర స్వామికి వస్తున్నారు కానీ వాళ్ళు ఎందుకు వస్తున్నారో వాళ్ళకు కూడా తెలియదు. ఆ హిందుత్వం అంటే ఆ విధంగా విచ్చలవిడిగా అయిపోయిందనమాట. తన తన మనిషి తన బాధ్యత మర్చిపోయి నడుస్తున్నాడు అనమాట. ఆడు ఏమైతే నాకేముంది, పోయి దొబ్బుకున్నామా, తిన్నామా, వచ్చినామా, అంతేగాని తెలుసుకునే చరిత్ర మానవులకు లేదు. మరి హిందువులకైతే అసలే లేదు. వాళ్ళకు తిన్నామా పన్నామా అన్నట్లు ఉన్నది. అందుకే ఆ ఏడుకొండలు చూసుకుంటాడు. జగన్మోహన్ రెడ్డికి మంచినే చెప్పిండని మేము మా అభిప్రాయం.
లడ్డు గురించి సంఘటన జరిగింది. ఆ సంఘటన గురించి ttd చైర్మన్ కానీ మన ప్రియతమ నాయకుడు సీఎం నారా చంద్రబాబు నాయుడు కానీ దాని గురించి చర్య తీసుకుంటే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం. అంతేకాకున్నట్లు టికెట్ల విక్రయం కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. ఆన్లైన్ టికెట్ అంటున్నారు, దర్శనం పోయే వాళ్ళకి చాలా తోసుకుంటున్నాం మనుషులు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. పొద్దున మార్నింగ్ టూ ఓ క్లాక్ వెళ్ళినాము, ఎనిమిది గంటలు బయటకు వచ్చినామండి టికెట్స్కి. పిల్లలు ఉన్నారు, వర్షం పడుతుంది ఒక పక్క ఈరోజు పొద్దున, చాలా ఇబ్బందిగా ఉంది. దాని గురించి ఏమైనా ttd కొద్దిగా చైర్మన్ గారు కొద్దిగా వివరించుకొని మాట్లాడితే బాగుంటుంది కోరుచున్నాను.
నమస్తే. ఇవాళ రేపు మనం చూస్తూనే ఉన్నాం తిరుమల తిరుపతి తిరుమల తిరుపతి లడ్డు గురించి. అతి పుణ్యమైన పుణ్యక్షేత్రమైన తిరుమలలో తిరుపతి లడ్డు మనకి ఎంత పవిత్రతో అందరికీ తెలుసు. దేశమంతటా తిరుమల దేవస్థానానికి వచ్చినప్పుడు లడ్డు కోసం ఎంత బాగా ఎంత ప్రాకులాడతారో తెలిసిన విషయమే. కానీ ఈ మధ్య తిరుపతి తిరుమల లడ్డూలో ఒక ఆవు నెయ్యి కలిసిందని కలిసి కల్తీ అయిందని చెప్పేసి తెలిసింది. అది ఎంత మాత్రం తెలియదు, నిజం తెలియదు కానీ బట్ అది నిజమైతే కనుక తగిన చర్యలు, అది ఎవరైతే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో లేదా దానికి ఎవరైతే పాల్పడ్డారో వారి మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుకున్నాం.
తిరుపతి లడ్డు అనేది మనకి ఎంతో పవిత్రమైంది. ఇది ఈ విధంగా మనకి కొవ్వు, ఒక జంతువు యొక్క కొవ్వు అనేది కలవడం అనేది కొద్దిగా మనకి ఇది కొద్దిగా మనకి జరగాల్సింది కాదు. ఇది పూర్తిగా లోతుగా అవగాహన, లోతుగా విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఇది లడ్డు అనేది మనకి ఎంతో పవిత్రమైంది. ఎక్కడెక్కడో ప్రపంచం నుంచి ఎంతోమంది పర్యాటకులు అనేది తిరుపతికి రోజు తరలి వస్తున్నారు. రోజు లక్షల్లో మంది దేవుని దర్శించుకుంటూ ఉన్నారు. ఇది కొద్దిగా లోతుగా విచారణ జరిపి మనకి లడ్డు అనేది ప్రాముఖ్యతను పెంచి ఇంకా భక్తులకి మంచిగా వాళ్ళకి సౌకర్యాలన్నీ కలిగించి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసి వాళ్ళని వచ్చే విధంగా చేయడానికి ప్రభుత్వం అనేది కృషి చేయాల్సిన అవసరం ఎంతో ఉంది.